అంటే తమ్ముడా, నేను వాళ్ళకు మాటలు ఇచ్చిన తమ్మి, మాటలు ఇచ్చినాక మాట తప్పే వంశం కాదు, మడవ దింపే వంశం కాదు మనది.
అరే రే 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 రే.
తమ్ముడా, పిల్లల్ని పెళ్లి చేసుకుంటాం చేసుకో, లేకపోతే నేను పెళ్లి మరి మొత్తం మీద నేను అయితే మాట ఇచ్చినన్నది. అనవరకల్లా రక్తశీల మారాదు అన్నాడు. అక్క, నువ్వు పెద్దదానివి, నీకు పెళ్లి అయింది, నేను చేసుకుంటే లోకమే మాటలు చూసినా వాని సుఖం వాడే చూసుకున్నా చెప్పి అందరు పంచపేరు నిలబెడతారు అని అంటే అప్పుడు అన్నది అక్క కరుణావతి, తమ్ముడా నీకు పెళ్లి అయితే మరదలు వస్తుంది, మీరిద్దరు కలిసి నాకు కాళ్ళు కడిగి కన్యాదానం ఎత్తరు రా తమ్మి అన్నప్పుడు ఆ పిల్లగాడు రక్తశీల మహారాజు చిన్న అక్క కరుణవతి మాటలు విన్నాడు. ప్రేమతోనే పెళ్లిళ్ళు పెళ్లి చేస్తారున్నారు, ప్రేమతోని పెళ్లి జరిపించింది. లగ్గమైంది, నాగవెల్లి అయింది. మళ్ళా మరి ఆ ప్రేమకే పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ పిల్ల మమతనంటే ఆ రక్తశీల మహారాజుకి ఇష్టం లేదు.
అరే
కచేరి కాడికి పోతాండు, అక్క దగ్గరికి వస్తాడు, అన్నం తింటాడు, కచేరి బయటికి పోయి రాజ్యం పరిపాలన చేస్తున్నాడు. అట్లా కొన్ని కొన్ని రోజులు గడిచిపోతుంటే మరి వాళ్ళ మరి మమతరాని తల్లి మల్లికదేవి దాని బాబి నొట్టే మన్ను అయ్యా మన్ను అయ్యో అది బాబు గారు ఉంట కాదు ఓ దేవుడా, నా బిడ్డ జీవితం బాగుపడాలని అంటే మా అల్లునికి మరుగు మందు ఏదన్నా మందో మాకో పెట్టి నా బిడ్డ నీకు మలుపుకుంటే ఆ ఆడబిడ్డ నా సవతి దాన్ని ఊళ్ళకెళ్ళి బయటికి వెళ్ళగొట్టిన వాళ్ళం కావాలి. ఎందుకొరకని అంటే దానికి లక్షల కొద్ది వరకట్నం పోయవలసి వస్తుంది. ఒకరికిచ్చి అంగవాడి వారి కాళ్ళు మొక్కేటందుకు నా బిడ్డ ఏమన్నా గర్జు వెళ్ళి గండు పెళ్లి వారేమన్నా వారి అనుకున్నది. ఓ బిడ్డ వల్ల నీ భర్త ఇంటికి రావంగానే నాదా నేను నీకు భార్యను కాదా, నా చేత ఒక్కనాడు అన్న అన్నం తినవా అని అగలగల మాటలు మాట్లాడి ముదుగాలు అన్నం పెట్టు, అన్నం తిన్నాక అన్నం కునుకు వస్తాను నిన్ను వండుకుంటానంటాడు, పండుకున్నాక మాడకు మరుగు మందు పెట్టు అన్నది. అదే ప్రకారంగా రక్తశీల మారాదు వచ్చి అక్క బయటకు పోతాడు పోతాంటే నాదా నీకు భార్యను కాదా, నా చేత అన్నం తింటూ రమ్మా అని భర్తకు అన్నం పెట్టింది. అన్నం తిన్నాక నవారు కోళ్ళ పట్ట మంచం మీద ఎప్పుడు వండుకున్నాడో ఇక మాడాకు
ఆ మమతరాని కళ్ళ చూసేవో దేవుడు,
చల్
జాలిగుండ తల్లువానే నారాయణ. ఇదే శైవం, ఇదే సందర్భం. ఆగో మరువు మందు పెట్టినా మరి నాది కైద మలుపుకున్ననే అవ్వా.
పండుకున్నాక మాడకు మరుగు మందు పెట్టింది.
మరువు మందు పెట్టింది మమతరాని.
ఆ పండుకున్నాక మాడకు మరుగు మందు పెట్టింది.
ఎటుపోతాను
మరుగు మందు రోమ రోమాన కూడా వారిపోయింది ఆ రక్తశీల మహారాజుకు. అక్క మీది ప్రేమ మర్చిపోయింది, అక్క మీది మతులు భ్రమలు మర్చిపోయి పెళ్ళము ప్రేమ వల్ల పడ్డడే అమ్మా.
ఎక్కడ ఎక్కడ
మమత ఎక్కడ ఎక్కడనా మమతరాని ఎదురో ఎదురనా మమతరాని
ఎక్కడా ఎక్కడ నా మమతరాని, ఏదిరా ఏదిరా నా మమతరాని,
నా చూస్తే వినాలేదు, నా చూస్తే మనాలేదు.
వినా చూస్తే వినాలేదు, మనా చూస్తే మనాలేదు.
మమత
ఏంటి
పొద్దు పొద్దుగా ఎత్తన నేను చూడాలి, నీ ముఖం, నీ ముఖం చూడాలి.
ఏంటిది?
ఒక్క మాటకు రెండు అర్థాలు నువ్వు అనలేదా?
వాడు చెప్తారు
అవ్వ ముఖం చూడాలి నువ్వు.
నీ అక్క ముఖం చూడాలి.
అవ్వ
మొగోళ్ళది ఎవరిదైనా అడక తిన బుద్ధి, ఆడోళ్ళది అడక తిన తోడా ఆగరాదా, అవతల చేయరాదా?
నీ గుణం పడగాగే అయితే
నెలకు 1,00,000 రూపాయల జీతగాడు కానీ మొగోళ్ళు ఎవరైనా కానీ గంజు పట్టుకొని మొగోళ్ళు తింటారు అన్నం?
తిడతాం
తినరు తినరు.
పెళ్ళమా నాకు అన్నం పెట్టే, నేను డ్యూటీకి పోను, పొలం కాడికి పోను, అటు పోను ఇటు పోను అన్నట్టు
అంటే అడక తినట్ట
కాదా?
తిన అనుకున్నా.
అదే ఆడోళ్ళది పెట్టుక తినే బుద్ధి అంటే అన్నం వండినాక కూర వండినాక అయ్యా నేను అన్నం వండినా కూర వండినా నేను తినన్నా ఆనయ్యా అని ఏ భార్య అని అడుగుతుందా?
అడిగది
నా గోషిగాడు ఆడు ఏ బారండ సభలో చచ్చిండు, వాని గురించి నా కడుపులో పేగులను చంపుకున్నాను, గంతుకే వాడి మెండ్ర తింటది, పోయి టీవీ కాడ కూర్చుంటుంది. అవునా కాదా?
అంతే.
అంటే ఆడోళ్ళది ఎవరిదైనా పెట్టుక తినే బుద్ధి, మొగోళ్ళది ఎవరిదైనా అడక తినే బుద్ధి.
ఏంది ఉన్నమాట ఏంది?
నీ అక్క చూసినావా? నీ అక్క ఆయన చీర కట్టుకుంటూ ఓర్తలేదు, ఆయన రైక తొడుక్కుంటూ ఓర్తలేదు.
ఏమంటాను వేడిదగ్గే బావా
నువ్వేం తెచ్చిందానివే, నువ్వు గిన్నె తెచ్చిందానివా, నువ్వు గిలాసు తెచ్చిందానివా, నువ్వు ఏరుగబోయే లోట తెచ్చిందానివా?
శంభు
నీ లోట పాడు కాదు, నీ అమ్మ నీ లోట
నన్ను కంచాలు తినిస్తలేదు, మంచాల వండనిస్తలేదు.
మంచిగా
ఎందుకు చెప్పాలి? పోయి పోయి వచ్చిన మొగంతో చెప్తే అల్లు పని నాయన.
ఏమైనా సపోర్ట్ చేస్తాను.
ఉంటే ఉంటే నీ అక్కన్నా ఉండాలి, ఇంట్లో నీ అక్కన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
ఇంట్లో
రసీదప్త మసీదు అది అవుతుండద్దు. నీ ఆడిబిడ్డల కోసం ఆగనట్టే ఇటు ఉంటే రేగి చెట్టు ఉంటే రేగి పళ్ళని ఆడిబిడ్డ, జామ చెట్టు ఉంటే జామ పళ్ళని ఆడిబిడ్డ.
పెళ్ళం కావాలన్నా
ఇక ఈ 2000 పింఛను వచ్చిన కంచెలు ముసలోళ్ళు ఆగుతారా? 5,000 10,000 జమ చేసి దసరా పండుగలకు సంక్రాంతి పండుగ వస్తే చాలు. ఓ ఇన్ని అప్పాలు చేసి ముళ్ళగా ఎత్తి వెనక బస్సులో వారేసి అక్కడ నీ అత్తగారింటి కాడ 5 చొప్పున ఇచ్చుకోపో, 10 చొప్పున ఇచ్చుకోపో, ఇక్కడ కొడుకు లంచ కొడుకు మత్తుకున్నది పో, పో బిడ్డ పో, పో బిడ్డ పో అని అక్కడ అల్లోని పిల్లగాళ్ళు బిడ్డ పిల్లగాళ్ళు మంచిగా బతకాలి. ఇక్కడ కొడుకుల పిల్లగాళ్ళు కోడళ్ళ పిల్లగాళ్ళు చిప్పలు పట్టుకొని బజార్లో పోయి అడక తింటే అయిపోయింది అందుకుంటోడా.
అయితే నీకు
పెళ్ళ మాటలు పట్టుకున్నోడు పేరు కత్తడు, అవ్వయ్య మాట పట్టుకున్నోడు అడిగంటి పోతుడు. నేను భార్యను కాదా, నేను సంసారం ఎట్లా తీయాలి, నేను చెప్పు ఎట్లా తీయాలి? బీదగింతలో బీది పోతుడు.
గుండె మీద గుండు
ఒక్కడు మొగోడు గిట్ట చెప్పంగానే పవర్ఫుల్ అని ఎగిరేయాలి.
కానీ నీ ఆట ఒంటి ఆడదాన్ని నేను ఎక్కడ చూడలేదే బుజ్జి.
అంతే.
నువ్వు ఒక్క సంసారం చేస్తావానే ఓ బజ్జి.
గిట్ల పెట్టుకోవాలి, ఇట్లా గిట్ల పెట్టుకోవాలి మోగలను.
ఏయ్
ఏంటి నా ఇంటి పక్క వాళ్ళకు లొల్లి అవుతుంది.
పోతా ఇక నా అత్తగారి నా అక్క కాదు అది, నాకు కొరివి దయ్యం.
అది ఉంటా నేనుండా నల్లుకుంటోడా, అది ఉంటా నేను.
నేనేమంటానా దాన్ని వాళ్ళ పొల్లు కొంగు పోతుంది, కొంగు
మా డాడీకి ఫోన్ చేసి నాకు వచ్చి నాకు ఏడా సంసారమే కూలిపోగా గోసుల కొంగు కాచిందా, సంసారమే కూలిపోవచ్చే గోసుల కొంగు కాచిందా.
బావా బావా బావ వస్తాను
ఆగో రుమాలు చుట్టిండు మళ్ళా పడితే రిచ్చిన పట్టానే పడితే కానీ
పడితే రిచ్చినే. అప్పుడు భార్య మాటలు పట్టుకున్నాడు ఆ రక్తశీల రాజు. అక్క కరుణవాది వేడికొచ్చిండు, అక్కను కళ్ళ చూసిండు రక్తశీల రాజు. ఏగి ఏగిన కూర్చున్న కుర్చీ మీద కూర్చున్న అక్కను చూసి దండరెక్కలు చేతులావట్టేను,
రఘుబాబు
దండరెక్కలు చేతులావట్టేను,
అయ్యో రమా రఘుబాబు రాజ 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 రాజ
గిర్ర గిర్ర దింపినాడు, దండకేసి కొట్టినాడు, ఏనుగంత పదం చూసి ఎద మీద పెట్టినాడు, ఎముకాలు బొక్కాలైనా పళ్ళు పళ్ళ ఇరుగుతున్నాయో మారు మారు దెబ్బలు కొడతాడు.
మారు మారు రాజ కొడతాడు.
ఏ ఎవడు అనుకున్నవే, ఏమనుకున్నావో, లంగముండ
ఎవడు అనుకున్నవే, ఏమనుకున్నావు,
తమ్ముడా
ఉండవే,
లంగముండ ఉండవే,
తమ్ముడా
బాడుగా ఉండవే, బద్మాషి ఉండవే, ఒసే దుర్మార్గురాలా, నా పెళ్ళ ఉంది, నన్ను చూస్తే నీ కళ్ళు వస్తలేవు.
బాడుగా ఉండవే, బద్మాషి ఉండవే. ఏ
నేను పెళ్లి ఏమని అడిగినా నువ్వే పెళ్లి చేసుకోమాట పెళ్లి చేసుకున్నా. నా పెళ్ళం తింటూ వస్తలేవాట, మరి పంటు వస్తలేవాట, మరి చీర కట్టుకుంటే చీరకి ఇంత మా చీర నీకు ఎందుకు అంటానమాట, ఆకిలి ఉడితే మళ్ళీ ఆకిలి ఉడతానమాట, బోల్ దోగితే మళ్ళీ బోల్ దోగుతానమాట, అన్నం ఆడితే మళ్ళీ అన్నం ఆడతానమాట. ఇవన్నీ భరించుకున్నా కానీ నా పెళ్ళం అన్నదట, నేను సప్పుడేకుంటా ఉంటే ఇంట్లో వండుకుంటే అంటుంది కదంటే గిన్నె తెచ్చుకున్నదానివా, ఓ గ్లాస్ తెచ్చుకున్నావానివా, నువ్వు వరకట్టం చేయలే చెప్పి పంచ పేర్లు పెడుతున్నావట. నువ్వు నాకు అక్కవు కాదు, నేను నీకు తమ్ముని కాదు, నా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోమని మారు మారు దెబ్బలు కొడతా అన్నాడు ఆ రక్తశీల రాజు.
ఏమిరా నా తమ్ముడు,
ఏయ్ తమ్ముడు అంటే బతకవు అమ్మ తంగముడ.
తమ్ముడా రక్తశీల రాజా,
నా పెళ్ళం దేవత నా మూసుకుపోయిన కళ్ళు తెరిపించింది నా అవ్వ.
నీ భార్యను నేనేమన్నరా, నీ భార్యను ఒక్క మాట అనలేదు తమ్మి.
నువ్వు లంగవు బద్మాషివు.
నీ భార్య మాటలు పట్టుకొని అక్కాని చూస్తలేవురా, కాలెత్తి తంతన్నవు చెయ్యెత్తి కొడుతన్నవురా కొడు తమ్ముడా. అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఇప్పుడన్నా మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలిసున్న గురుతులు ఏమాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఇప్పుడున్న మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలుసున్న గుర్తులు మనయా.
రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, అలనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలుసున్న గుర్తులు ఎనయాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, అలనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలుసున్న గుర్తులు మనయాయే రక్తశీల రాజా.
మాటలు ఏమాయే? కోటి లక్షలు నీకు ఉన్నగాని
రక్తశీల రాజా,
కోకరైనా అక్కడున్న కదరా.
రక్తశీల రాజా,
10 లక్షలు నీకు ఉన్నగాని పసుపు కుంకుమ దాన్ని ఉన్న కదరా.
రక్తశీల రాజా, రక్తశీల రాజా,
రొట్టెడావులు నీకు ఉన్నగాని దోరావు దాన్ని ఉన్న కదరా.
రక్తశీల రాజా, రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, అలనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలుసున్న గురుతులు ఏమాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల
తమ్ముడా,
ఆగు
రాజా, అలనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలుసున్న గుర్తులు మనయాయే రక్తశీల రాజా.
ఆగు, ఎందుకు ఎడతానవే?
తమ్ముడా, నీ భార్య మమతరాని నేనే వదిలేసినా, నీ భార్య నేనెందుకంటరా?
ఇక్కడ ఎవడు ఒసే దుర్మార్గురాలా, ఇక్కడ ఎవడు సామాన్లు ఎడతానవే? నా భార్య తింటూ వస్తలేవు, నువ్వు పంట వస్తలేవాట, మరి అటువంటి అనాని మాట్లాడుతున్నావట.